కన్యకా పరమేశ్వరి దేవస్థానం సర్వసభ్య సమావేశంలో నిర్భయంగా పాల్గొనండి. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో కన్యకా పరమేశ్వరి దేవస్థానం లైఫ్ మెంబర్ తన్నీరు వెంకట సుబ్బారావు మాట్లాడుతూ, కన్యకా పరమేశ్వరి దేవస్థానం పాలక మండలి చట్టవిరుద్ధంగా ఏర్పడిందని, దేవస్థానంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీ జరిగే సర్వసభ్య సమావేశంలో పాలక మండలిపై నిర్ణయం తీసుకోవాలని లేదా ఎన్నికలకు వెళ్లాలని, పాలక మండలి సర్వసభ్య సమావేశంలో పాల్గొన వద్దంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని, కావున దేవస్థానంకు చెందిన నూట ఎనిమిది గోత్రాల వారు లైఫ్ నెంబర్లు అందరూ పాలక మండలి సర్వసభ్య సమావేశంలో పాల్గొనాలని నిర్ణయం తీసుకోవాలని పిలుపునిచ్చారు.
అంటే ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ కన్యకా పరమేశ్వరి స్టౌనస్పేట కన్యకా పరమేశ్వరి గుడికి సంబంధించి ఒక రెండు నిమిషాలు మీకు విన్నవించుకోవాలనుకుంటున్నాను. దాని ఏమంటే సబ్జెక్ట్ ఏంటంటే, ఇక్కడ శాశ్వత సభ్యులు అనేవాళ్ళు ఉన్నారు. శాశ్వత సభ్యులకి వాళ్ళకి ఏమి హక్కులు ఉన్నాయి, ప్రస్తుతం ఏమి హక్కులు, వాళ్ళ హక్కుల గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. నేను దాని గురించి రెండు నిమిషాలు మాట్లాడాలని, ఇది శాశ్వత సభ్యులకి తెలియసేటట్టుగా మేము పత్రికల వారి ద్వారా మేము విన్నవించుకుంటున్నాము. ఈరోజు ఏంటంటే ముఖ్యంగా నిన్న కన్యకా పరమేశ్వరి గుడిలో ఈ గత మేము ప్రెస్ మీట్లో కూడా చెప్పాము, ఇది ఒక వర్గానికి చెందింది, ఏదో వాళ్ళకేదో సపోర్ట్ చేస్తున్నాం అని అనుకుంటున్నారు. అట్లా ఏమీ కాదు. మేము మేము అడిగేది ఏంటంటే, శాశ్వత సభ్యులకి ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు, శాశ్వత సభ్యులకి ఏ విషయము తెలియకుండా ఎందుకు చేస్తున్నారు, ఆ వాళ్ళకి తెలవాల్సిన వాళ్ళకుండే హక్కుల్ని మీరు ఎందుకు హరిస్తున్నారు అనేదే మేము ప్రశ్నిస్తున్నాం తప్ప మేము ఆ వర్గం అని ఈ వర్గం అని మేము ఏ రోజు కూడా మేము దేని గురించి మేము మాట్లాడడం లేదు. మీరు మూడు మూడు అక్కడ ఉండేది అమ్మవారి నూట ఎనిమిది గోత్రాల వాళ్ళు, వాళ్ళు ఆర్యవైశ్యులు మూడు వేల ఐదు వందల మంది జనరల్ బాడీ మీటింగ్ గురించే మాట్లాడాం మేము. జూలై ముప్పయో తారీఖున అనుకోకుండా ఒక కమిటీ హౌస్ అరెస్ట్ చేసి ద్వారకానాథ్ని అరెస్ట్ చేసి ఏర్పడింది ఒక కమిటీ. మీరు ఎలా ఏర్పడతారండి అని ఇది అని దాన్ని ప్రశ్నించినందుకు గాను నాకు బెదిరింపులు కూడా వచ్చింది. దాని గురించి కూడా నేను మాట్లాడదలుచుకోవడం లేదు. ఈరోజు వాస్తవంగా ఏంటంటే రేపు పద్దెనిమిదో తారీఖు పద్దెనిమిదో తారీఖున ఆ జనరల్ బాడీ మీటింగ్ అని చెప్పి పాత కమిటీ వాళ్ళు, ప్రస్తుతం లీగల్గా ఉన్న కమిటీ వాళ్ళు కలిసి ఈ వాళ్ళు శ్రీరామ్ సురేష్ వాళ్ళు వాళ్ళు స్పందించి పద్దెనిమిదో తారీఖున జనరల్ బాడీ మీటింగ్ పెడుతున్నామని చెప్పారు. జనరల్ బాడీ మీటింగ్కి అందరూ కూడా సభ్యులందరూ లైఫ్ మెంబర్స్ అందరూ కూడా అటెండ్ అయ్యి మీ మీకు సంబంధించినటువంటి ఏదన్నా ఆధారు ఫోటో ఉంటే ఒకసారి తీసుకొని వచ్చి మీ మీ మీకు ఓటు హక్కు మీకు అన్నీ ఉన్నాయా లేవా అని అనేది కూడా వెరిఫికేషన్ చేసుకోవాలా. చేసుకున్న తర్వాత ఇది తప్పకుండా ఇది ఇల్లీగల్ కమిటీ, ప్రస్తుతం ఉన్న కమిటీ ఇల్లీగల్ కమిటీ. ఈ ఈ కమిటీని తొలగించి తర్వాత నిజమైన ఆ సభ్యుల చేత ఎన్నుకోబడి ఎన్నికలు జరిపించాలనేదే మా కోరిక. ఎన్నికల ద్వారా ఎవరైనా ఏ ఎన్నికల్లో ఎన్నికల్లో వాళ్ళు పోటీ చేసి ఏ సభ్యు ఏ ఏ కమిటీ ఏర్పరచుకోవాలనేది మా కోరిక. దానికోసం సభ్య సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఆ వాళ్ళు ఒక్కరు చూస్తేనేమో వాయిస్ కాల్ వచ్చింది మాకు, ఏమని ఏమండి మీరు రావద్దు, ఇక్కడ సమావేశం జరగడం లేదు అని అని చెప్పేసి ప్రస్తుతం ఉన్న ఇల్లీగల్ కమిటీ వాళ్ళు వాయిస్ మెసేజ్ పంపించారు మాకు. ఇంకొకరు ఏమంటే మేము సమావేశం జరుపుతున్నాము, మా మేము రండి అని చెప్పేసి మాకు ఉదయం ఇద్దరు కాల్స్ వచ్చినాయి. కన్ఫ్యూజ్ ఏం కాబల్లే, ఎవరు కూడా మీ సభ్యత్వాన్ని మీరు ప్రూవ్ చేసుకునే దానికోసం, మీ హక్కులు మీరు ప్రూవ్ చేసుకునే దానికోసం పద్దెనిమిదో తారీఖు ఎన్ని పెళ్ళిళ్ళు ఉన్నా ఎన్ని ఉన్నా ఎంత ఉన్నా కూడా మీరందరూ తప్పకుండా అటెండ్ అయ్యి మీ ఆధార్ ఆధార్ జెరాక్స్ మీ ఫోటో తీసుకొని వాయిస్ ఉంది మా దగ్గర కావాలన్నా కూడా గురించి కూడా మీరందరూ విచారించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పదే పదే ఇప్పటికి మూడు సార్లు లైఫ్ మెంబర్స్ గురించి నేను మీటింగ్ పెట్టాను. లైఫ్ మెంబర్స్ విలువ మూడు వేల ఐదు వందల మంది విలువ చూసుకోండి వీళ్ళు. ఎందుకంటే ఈ మూడు వేల ఐదు వందల మందిలో కొంతమంది ఉండొచ్చు, కొంతమంది ఉండకపోవచ్చు అని అన్నారు. వాళ్ళు సభ్య సమావేశమే జరపలేదు, మాకెవరికి తెలపలేదు అని చెప్పారు. ద్వారకానాథ్ వాళ్ళు చేయలేదు అని చెప్పారు. ఇప్పుడుండే కమిటీ ద్వారకానాథ్ వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడున పేపర్ రూపేణ వాళ్ళందరికీ వాళ్ళు ఒక ఏమంటారు వాళ్ళ వార ఈ పేపర్ ద్వారా పోయిన సంవత్సరం జనరల్ బాడీ మీటింగ్ జరిపారు. పోయిన సంవత్సరం ఇరవై ఎనిమిది ప్రతి సభ్యుడికి లెటర్ పంపించారు వీళ్ళు, ప్రతి సభ్యుడికి. లెక్క ప్రకారం మా మా ప్రకారం ఇది ఇది లీగల్ కమిటీ. శ్రీరామ్ సురేష్ వాళ్ళు ఉండేది లీగల్ కమిటీ, కానీ ఇది లీగల్ కమిటీ కాదని వాళ్ళు అంటున్నారు. ఏదైనా సరే మేము న్యాయ పోరాటం చేస్తున్నాం అమ్మవారి ఆస్తుల విలువ కోసం, అమ్మవారి కోసం, తర్వాత కన్యకా పరమేశ్వరి భక్తుల కోసం మేము ఈరోజు పోరాటం చేస్తున్నాం. ఇది దీనికి దీనికి ఏదైనా కూడా అందరూ సహకరించాలి.
క్లబ్ మేము ప్రతిసారి సభ్యుల్ని మేము చెప్పలేము, అయ్యా మీరు రండి మీరు రండి మీరు రండి అని చెప్పలేము. మీరు ఉన్నాయా లేదా, మీ రెన్యూల్ అవుతున్నాయా లేదా, ఈ సభ్యులందరూ మూడు వేల ఐదు వందల మందిలో కొంతమంది ఉండొచ్చు పోవచ్చు. ఈ ఈ పేపర్ ఆయన చెప్పాడు, మాకు చాలా చాలా రిటర్న్ వచ్చినాయండి, మాకు మేము క్లబ్ రిలీజ్ చేసామండి, మేము మాకు చాలా రిటర్న్ వచ్చినాయండి అన్నారు. ఒకసారి చెక్ చేసుకోండి, దీన్నంతా చెక్ చేసుకొని మీరందరూ దాన్ని ఒక మీ మెంబర్షిప్ ఉందా లేదా కూడా చూసుకోండి.